ప్రతిపాదన అయితే పెడతారా?
అసలు అట్లాగేముండదు.
ఎంత కావాలి రాజధానికి ఎంత కావాలి అనేది?
దాంట్లో బడ్జెట్‌లో ప్రతిపాదన రా రాజధానికంటూ కొంత అమౌంట్ ఫిక్స్ చేస్తారు.
హ్మ్.
పదివేలు, పదిహేను వేల కోట్లు అట్లాగా.
హ్మ్. హ్మ్.
అంతేగాని మిగతాయన్నీ తీసేసి ఇచ్చే పరిస్థితి లేదు కదా రాష్ట్రానికి.
ఉండదు.
ఇప్పుడు ముందు ఓ పక్కన గతంలో తీసుకున్నటువంటి అప్పులకి సంబంధించి వడ్డీ కట్టాలి, ప్లస్ కిస్తీ కట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సాధారణంగా మనం ఈఎంఐ ఎట్లా కడతాం?
అవును.
ఉట్టి వడ్డీ కాదు కదా ఈఎంఐ అంటే, కిస్తీతో కూడా కలిపి కడతాం.
హ్మ్. హ్మ్. అవును.
ఓ లక్ష రూపాయలు తీసుకున్నామంటే ఐదు వేల రూపాయలు అన్నారంటే ఐదు వేలలో వెయ్యి రూపాయలేమో అసలు ఉంటుంది, నాలుగు వేలు వడ్డీ ఉంటుంది.
హ్మ్.
అట్లాగా ఇప్పుడు దాదాపుగా నలభై యాభై వేల కోట్ల దాకా కట్టాల్సి వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం.
హుహు. హ్మ్.
ప్లస్ ఇప్పుడు పెన్షన్లు పెంచారు కదా, అది ఒక డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది.
అవును. హ్మ్.
ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు సంపద అయితే రాదు కదా ఒక్క నెలలోనే.
అవును.
కాబట్టి ఇప్పటికిప్పుడు ఏదో భారీగా డబ్బులు వచ్చేస్తాయి అనేటటువంటిది వర్కౌట్ కాదు.
హ్మ్.
పదిహేను వేల కోట్లు మొన్న నిర్మలా సీతారామన్ కలిసినప్పుడు అడిగారు, పయ్యావుల కేసు అడగడం జరిగింది.
హ్మ్. హ్మ్. అదే. అవును.
కాకపోతే అది ఎంత ఇస్తారు, వాళ్ళ బడ్జెట్ త్వరలో అనౌన్స్ చేస్తారు కదా, వచ్చే నెలలో బడ్జెట్ ఉంటుంది కేంద్ర బడ్జెట్.
అవునవును. కేంద్ర బడ్జెట్. హ్మ్. హ్మ్.
అందులో ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ అని రాయరు వాళ్ళు.
హుహు.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి సో అండ్ సో కారణం ఏదని రాశారనుకోండి, మిగతా రాష్ట్రాలు మాదేదని అడుగుతారు.
అవును. అవును.
లేదా కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా అది రైజ్ చేసుకొస్తారు, అదిగో ఆ రాష్ట్రానికి ఇవ్వలేదు, ఈ రాష్ట్రానికి ఇవ్వలేదు, వాళ్ళ పాలిత రాష్ట్రాలకే తెచ్చుకున్నారన్న రచ్చ నడుస్తుంది.
హ్మ్.
కాబట్టి అట్లా కాకుండా ఎనెక్జర్లో రాసుకొస్తారు మెయిన్ హెడ్డింగ్లో, అదే రాష్ట్రానికి.